ఈ మధ్యకాలం సినిమాల్లో తండ్రి సెంటిమెంట్, తల్లి సెంటిమెంట్ ఎక్కువగా కనపడుతుంది. ఏదో ఒక రూపంలో తల్లిదండ్రులపై ఉండే ప్రేమను దర్శకులు జనాలకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో ముందు వరుసలో ఉండేది ప్రశాంత్ నీల్, Sandeep Reddy Vanga. ఒక్కొక్కరికి ఒక్కో ఆనందం అన్నట్లు ఈ ఇద్దరికి ఇప్పుడు ఏ సెంటిమెంట్ ఆనందం పట్టింది అంటూ జనాలు కామెంట్స్ చేస్తున్నారు. Sandeep Reddy Vanga ఇప్పుడు Prabhas తో Spirit సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా వచ్చే ఏడాది విడుదలవుతుంది. ఇక కథ ఎలా ఉంటుంది ఏంటి అనే దానిపై పెద్ద చర్చలే ఉన్నాయి. Prabhas ను గడ్డం పెంచమని కూడా చెప్పాడని, Prabhas అదే పనిలో ఉన్నాడని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. ఇప్పటి వరకు సందీప్ చేసిన రెండు సినిమాల్లో హీరో క్లీన్ షేవ్ లేదా ఫుల్ గడ్డంతో కనిపించాడు. ఇప్పుడు Prabhas ను ఎలా చూపిస్తాడు అనేదే ఫ్యాన్స్ లో ఉన్న ఆసక్తి. ఇక ఈ సినిమాలో తండ్రి సెంటిమెంట్ ఉంటుందా అనేది ఆసక్తికరంగా మారిన విషయం. అర్జున్ రెడ్డిలో హీరోకి తండ్రి అంటే చాలా ఇష్టం. తండ్రితో చాలా ఫ్రీగా ఉంటాడు. అలా తండ్రిపై ప్రేమను చూపించాడు. ఇక యానిమల్ సినిమాలో అయితే తండ్రి కోసం ఢిల్లీని కూడా తగలబెట్టే వరకు వెళ్ళాడు హీరో. దీనితో ఇప్పుడు Spirit లో ఎలా ఉంటుంది అనేది ఆసక్తిని రేపే అంశం. Spirit సినిమాలో తండ్రి పాత్రకు మూడు పేర్లను పరిశీలిస్తున్నాడు ఈ డైరెక్టర్. ఒకటి సంజయ్ దత్, రెండు అమితాబ్, మూడు ముఖేష్ ఋషి. Prabhas కు ఈ ముగ్గురు అయితేనే మ్యాచ్ అవుతారని భావిస్తున్నాడు. లేదంటే కొత్త యాక్టర్ ను పరిచయం చేసే అవకాశం ఉందని కూడా అంటున్నారు. త్వరలోనే ఈ సినిమా షూట్ మొదలయ్యే అవకాశం స్పష్టంగా కనపడుతోంది. ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయితే Sandeep Reddy Vanga రేంజ్ మారిపోవడం ఖాయం.